ఉదయం ఒక అరటిపండు బళ్ళు దగ్గర ఆగితే అరటిపళ్ళు తీసుకోవాలని అక్కడ ఒక డిస్కషన్ జరుగుతుందండి, సీరియస్ డిస్కషన్. అవతల వచ్చిన ఆయన ఈయనకి పదివేలు ఇచ్చాడు, వడ్డీ గురించి మాట్లాడుకుంటున్నారు. నాకు అర్థమైంది ఏంటంటే ఐదు పది రూపాయల దాకా వడ్డీ ఉంది అని. ఇతను ఐదుకు అడుగుతున్నాడు, అతను పది అంటున్నాడు. మీరు చెప్పండి ఇంకా ఎక్కువ ఉన్నాయి అంటున్నారు. ఇక్కడ ఏం లేదండి, స్ట్రీట్ వెండర్స్ దగ్గర నుంచి చిన్న చిన్న వ్యాపారస్తులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఐదు పది రూపాయలకు వడ్డీలు తెచ్చుకోవడం, లోన్ యాప్లు కొంతమంది అయితే ఇంకా ఎక్కువ. ఆ టార్చర్ వేరండి. స్కీమ్స్ తెలియట్లేదు ఇప్పటికీ. కొంతమంది పొందుతున్నారు, కొంతమంది పొందట్లేదు. నాకు ఎప్పుడు అర్థమైందంటే ఆయన అడిగాను నేను, అదేంటి గవర్నమెంట్ స్కీమ్స్ చాలా ఉన్నాయి కదా, అవి ఎందుకు తీసుకోవట్లేదు? కోవిడ్లోనే పెట్టారు ఒక స్కీమ్ మీలాంటి వాళ్ళ కోసమే. ముందు పదిహేను వేలు ఇస్తారు, తర్వాత పాతిక వేలు ఇస్తారు, తర్వాత యాభై వేలు ఇస్తారు, వడ్డీ మళ్ళీ సబ్సిడీ ఇస్తారు, ఇవన్నీ ఉన్నాయి కదా, డిజిటల్ పేమెంట్స్ చేస్తే ఇంకా మళ్ళీ తగ్గిస్తారు అంటే నాకు తెలియదు అన్నాడండి. ఎవరు చెప్పలేదు బాబాయ్ అన్నాడు. సో మరి దయచేసి మీరు చిన్న వ్యాపారస్తుల దగ్గరికి ఖచ్చితంగా వెళతారు. ఏది కూరగాయల దగ్గర నుంచి, అరటిపళ్ళ దగ్గర నుంచి, పానీపూరి దగ్గర నుంచి, దోశలు వేసే వాళ్ళ దగ్గర నుంచి అందరూ కదండి బళ్ళు మీద స్ట్రీట్ వెండర్స్ అండి. మన ఇంటికి వచ్చి అమ్ముకునే వాళ్ళ దగ్గర నుంచి బజార్లో అమ్ముకునే వాళ్ళ వరకు అందరూ, పెద్ద పెద్ద షాపుల వాళ్ళు కాదు సుమా. వీళ్ళందరికీ ఇది ఎంత ఉపయోగపడుతుందంటే దయచేసి మీకు మనకి ఏమాత్రం గ్రాటిట్యూడ్ ఉన్నా, వాళ్ళ మీద ఏమాత్రం కాస్తో కూస్తో కన్సర్న్ ఉన్నా ఈ విషయం చెప్పండి. లేదంటే డైరెక్ట్గా ఈ వీడియో కాస్త కాపీ చేసి వాళ్ళకి పంపించేయండి. లేదు కాస్త లైక్ కొడితే వాళ్ళకి వెళుతుందండి. ఎలాగో హ్యాష్ ట్యాగ్స్ అవి ఉంటాయి కాబట్టి వాళ్ళకి పంపిస్తారు. సో దయచేసి ఈ పిఎం స్వనిధి అంటే ఆత్మనిర్భర్ అంటున్నాం కదండి, ప్రధానమంత్రి ఆత్మ ఆత్మనిర్భర్ ఫర్ స్ట్రీట్ వెండర్స్ అని చెప్పి ఒక స్కీము ఇప్పుడు కాదు, రెండు వేల ఇరవై ఆ టైంలోనే, కోవిడ్ ఉన్న టైంలోనే ఈ స్కీమ్ లాంచ్ చేసేసారండి. ఈ స్ట్రీట్ వెండర్స్ ఆత్మనిర్భర యోజన అని అంటున్నారు దీన్ని. ఇదే పిఎం స్వనిధి. ఇది మొదట్లో అప్పట్లో పదివేలే ఇచ్చేవాళ్ళండి స్టార్టింగ్లో. కానీ తర్వాత ఫస్ట్ డోసు పదిహేను వేలు, సెకండ్ డోస్ అప్పట్లో ఇరవై వేలు ఇచ్చేవాళ్ళు అండి. అంటే ఇది కట్టేస్తే మొదటి పదిహేను కట్టేస్తే తర్వాత అప్పట్లో ఇరవై ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు పాతిక, ఈ పాతిక కూడా కట్టేస్తే తర్వాత యాభై. అంటే అట్లాగా ముందు చిన్నగా తీసుకుంటాడు, తీర్చేసుకొని వ్యాపారం పెంచుకుంటాడు, తర్వాత కొద్దిగా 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 పెంచుకుంటాడు అని. ఇక్కడ సబ్సిడీలు అవి ఎక్స్పెక్ట్ చేయకూడదు. రాయితీ ఉంది, సెవెన్ పర్సెంట్ వడ్డీ రాయితీ ఉంది. డిజిటల్ పేమెంట్స్ చేస్తే యాభై వంద మళ్ళీ రాయితీ ఉంటుందండి. అంటే ఎప్పటికప్పుడు ఏ నెల కా నెల కరెక్ట్గా కట్టేసుకున్న వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళకి ఇది చాలా చాలా అద్భుతమైన పథకం. కానీ చాలామందికి తెలియకపోవడమే నాకు ఇప్పుడు ఆశ్చర్యంగా ఉంది. అంటే చెప్పుంటారు మరి చాలామంది అర్థమయ్యేలా చెప్పలేదా, లేకపోతే అందరూ చెప్తున్నారండి చేయించేవాడు ఎవడు అంటే ఇవ్వట్లేదు, ఎవడు పట్టించుకోవట్లేదు అంటారు కదా, దానికి కూడా పరిష్కారాలు చెప్తాను. ఖచ్చితంగా మీ సమస్యను పరిష్కారం చేసేలా నేను చేస్తానండి. ఎప్పుడు మీరు కామెంట్ చేసినప్పుడు కామెంట్లోకి వచ్చి మీ బాధ ఏంటో చెప్పి మీ ఫోన్ నెంబర్ కూడా ఇవ్వండి, ఏం భయపడక్కర్లేదు. లీడ్ బ్యాంక్ మేనేజర్ అని ఉంటారు, వాళ్ళకి పంపిస్తాం, మాట్లాడదాం. అక్కడ అవ్వలేదా జిల్లా కలెక్టర్ గారికి స్వయంగా పంపిద్దాం. ఏది ఒక గ్రీవెన్స్ రూపంలో, అర్జీ రూపంలో పంపిస్తే వాళ్ళు చేస్తారండి. ఇది పెద్ద విషయమేం కాదు. మనలాంటి వాళ్ళ కోసమే ప్రభుత్వాలు ఉన్నాయి, ఇలాంటి చిన్న చిన్న వాళ్ళ కోసమే బ్యాంకులు వగేరా ఉన్నాయి. సర్క్యులర్ ఎకానమీ కదా, వీళ్ళు మీరు చేస్తున్న పని ఎకానమీలో ఎంత బూస్ట్ వస్తుందో తెలుసా? కొన్ని కోట్ల మంది చిల్లర వ్యాపారస్తులు, స్ట్రీట్ వెండర్స్ ఉన్నారు కాబట్టి వీళ్ళందరికీ ఉపయోగపడుతుంది. సో మళ్ళీ పాయింట్కి వచ్చేస్తున్నాను. ఈ పథకం ఈ చిన్న చిన్న వ్యాపారస్తులు, స్ట్రీట్ వెండర్స్ డబ్బులు లేక ఇబ్బంది పడుతున్నారు, ఎక్కువ వడ్డీలకు తెచ్చుకోలేకపోతున్నారు, దొరకట్లేదు అని చెప్పి బ్యాంకు రుణం ఇప్పించాలని చెప్పండి. మీకు తెలుసు రూపే కార్డులు ఉన్నాయి, ఎప్పుడో ఇష్యూ చేసేసారు. దాన్ని ఒక క్రెడిట్ కార్డులా కూడా వాడుకోవచ్చండి. అంటే ఆ రూపే కార్డు పెట్టి మీరు ఎక్కడైనా సరుకులు తెచ్చుకోవాలి. ఇందాక చెప్పిన ఎగ్జాంపుల్ అరటి పళ్ళే ఉన్నాయి. అరటి గెలలు తెచ్చుకుంటాడు ఒక వెండర్ దగ్గర, ఆయనకి ఈ ముప్పై వేలు ఇందులోంచి ట్రాన్స్ఫర్ చేసేయొచ్చండి. చేసి మళ్ళీ దీన్ని అంటే లైక్ మన క్రెడిట్ కార్డు లాగే ఈఎంఐ లాగా పెట్టుకొని పే చేసుకుంటే సరిపోతుంది. మరి ఎవరెవరు అర్హులు అంటే ఇక పానీపూరి అమ్మేవాళ్ళు, బజ్జీలు అమ్మేవాళ్ళు, కూరగాయలు అమ్మేవాళ్ళు, పూలు అమ్ముకునేవాళ్ళు, చిన్న చిన్న స్నాక్ స్టాల్స్ పెట్టుకునేవాళ్ళు, జౌ చిన్న చిన్న బట్టల వ్యాపారం చేసుకునేవాళ్ళు, ట్రాలీల మీద అది అన్నీ ఇక బళ్ళు మీద అమ్ముకునే అందరూ కూడా దీనికి అప్లై అవుతారు. అప్పట్లో పదివేలే కానీ ఇప్పుడు పదిహేను వేలు చేసింది గవర్నమెంట్ ఫస్ట్ డోసు. తర్వాత డోసు చక్కగా కట్టేస్తే సెవెన్ పర్సెంట్ వడ్డీ రాయితీ ఇచ్చేసి మళ్ళీ పాతిక వేలు తీసుకోమంటారు. అది కూడా కట్టేస్తే మళ్ళీ యాభై వేలు థర్డ్ డోస్ ఇస్తారు. మరి ఎంత మంచి అవకాశం మీలో ఎంతమంది వాడుకున్నారు చెప్పండి. మీకు తెలిసిన వాళ్ళకి నిజంగా ఎంతమందికి షేర్ చేశారు? మనం సొసైటీలో ఉన్నామండి, కాస్తో కోస్తో మనం సోషల్ కాజ్ కోసం పనిచేయాలి. నేనంటే ఒక అరగంట పది నిమిషాలు వీడియో చేసేస్తాను. మీరు వెళ్ళినప్పుడు కాస్త గుర్తుంచుకొని ఈ వీడియో వాళ్ళకి చూపించండి, షేర్ చేయండి, సరిపోతుంది. ఇక్కడ డిజిటల్ ట్రాన్సాక్షన్స్ కూడా పెంచాలనే ఉద్దేశంతో ఈ మధ్య ఈ పేమెంట్స్ ఉన్నాయి కదండి, అంటే బ్యాంకుకి కట్టాల్సిన పేమెంట్స్ యూపీఐ ద్వారా ఎలా చేస్తే ఇక్కడ కూడా మళ్ళీ వీళ్ళకి యాభై వంద రూపాయలు ఇస్తున్నారు. సో అర్హులు ఎవరు అంటే అది చదువుకోవాలి, ఇది చదువుకోవాలి, ఆ సర్టిఫికేట్ ఈ సర్టిఫికేట్ ఏం అక్కర్లేదండి. పద్దెనిమిది ఏళ్ళు నిండుండాలి, మైనర్లకు ఇవ్వలేరు కదా, ఇంకా వయసు ఏమీ లేదు. పద్దెనిమిది ఏళ్ళు నిండున్న ప్రతి వాళ్ళకి ఇస్తారు. కండిషన్ ఏంటంటే రోడ్ సైడ్ ఎక్కడో ఒక చోట బిజినెస్ చేసుకుంటూ ఉండాలి, లేకపోతే ఇంటింటికి తిరుగుతూ అయినా చేసుకొని ఉండాలి. ఇంకో కండిషన్ ఏంటంటే అర్బన్ లోకల్ బాడీస్ నుంచి సర్టిఫికేట్ తీసుకోవాలి, వెండార్ అని చెప్పి. స్ట్రీట్ వెండార్స్కి కార్డ్స్, సర్టిఫికేట్స్ ప్రతి మున్సిపాలిటీ ఇస్తుందండి, పంచాయతీలు కూడా ఇస్తాయి, అడిగితే మీరు అడగాలి. ఇంతకుముందు ఆ కండిషన్ ఉండేది, ఇప్పుడు అది కూడా ఏమీ లేదండి. వాళ్ళే వాళ్ళే ఈ అర్బన్ లోకల్ బాడీ వాళ్ళే ఇంకొకటి ఇస్తారు, లెటర్ ఆఫ్ రికమెండేషన్ అంటున్నాం. అంటే ఈ సర్టిఫికేట్స్ ఇవ్వలేదు, ఇంకో ఇంకో ఇబ్బంది ఉంది, లెటర్ ఆఫ్ రికమెండేషన్ తీసుకోండి. మీరు ఇలాగే చెప్తారండి, మున్సిపాలిటీలో అసలు పని అవుద్దా, ఎవడైనా ఇస్తాడా, మీకు తెలుసు కదా అంటారు కదా. ఎస్, అక్కడికే వస్తున్నా. ఇవ్వకపోతే నేను మళ్ళీ గుర్తు చేస్తున్నా, మీకోసం పీజీఆర్ఎస్ అని చెప్పి గూగుల్ చేయండి, ఒక పోర్టల్ వస్తుంది, అక్కడికి వచ్చి చక్కగా నమోదు చేయండి కంప్లైంట్. మీ మున్సిపల్ కమిషనర్ పరిగెట్టుకుంటూ వచ్చి మరీ మీకు ఇస్తాడు. వచ్చే మార్గం నేను ఏర్పాటు చేస్తాను, ఇంకా మీరేం చేయొద్దు, చేయండి అంతే. చేసి ఆ నంబర్ని ఇక్కడ పేస్ట్ చేయండి, ఈ వీడియోలో కింద పేస్ట్ చేయండి, ఖచ్చితంగా పని అవుతుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే చాలామంది ఎవరు అడగర్లే అనే ఉద్దేశంతో సర్వీసెస్ చేయరు. ఎవరైనా అడుగుతారు అనుకున్నప్పుడు సర్వీస్ చేస్తారు, పని అవుతుంది. అది ఆ లెటర్ లెటర్ ఆఫ్ రికమెండేషన్ అయినా తీసుకోండి, స్ట్రీట్ వెండర్ కార్డ్ అయినా తీసుకోండి, ఈ రెండు తీసుకోండి. ఇక మిగిలినవి ఏమీ అవసరం లేదండి. అప్లై చేసుకునేటప్పుడు మీరు స్వయంగా అప్లై చేసుకోవచ్చు. పిఎం స్వనిధి అని గూగుల్లో కొడితే పోర్టల్ వస్తుంది. ఓకే, అప్లై చేసుకునే శక్తి మనకు లేదు అనుకున్నప్పుడు చదువుకుంటున్న పిల్లలకు అప్పు చెప్తే వాళ్ళు చేస్తారు, ఇంటి పక్కన వాళ్ళు చేస్తారు, మీ సేవ, సిఎస్సి సెంటర్లు ఎవరిని అప్లై చేసి పెట్టమన్నా చేసి పెట్టేస్తారు. దీనికి పెద్దగా ఏం అక్కర్లేదు. బ్యాంకు మరి అకౌంట్ అయితే ఉండాలి కదా, బ్యాంక్ అకౌంట్ ఉండాలి. ఏది అది జన్ధన్ కానీ ఏ అకౌంట్ అయినా పర్వాలేదు. అలాగే ఇంకా ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఇవన్నీ ఉన్నాయి కదండి, ఇవన్నీ కూడా పెట్టేసుకోండి. అప్లై చేసిన తర్వాత మీ మొబైల్ నెంబర్ అది ఇస్తే ఓటీపీ వస్తుంది. ఈ డాక్యుమెంట్లు ఇవన్నీ అప్లోడ్ చేశాక వెరిఫై చేసుకొని వాళ్ళు కన్సర్న్డ్ వాళ్ళే పంపిస్తారు. పంపించి మీ ఏరియాలో పలానా ఆయన అప్లై చేసుకున్నాడు ఇవ్వండి అని చెప్తారండి. సో మరి ఇన్ని ఉన్నాయి. లేదు డైరెక్ట్గా మీరు బ్యాంక్కి వెళ్ళిపోయి కూడా ఇవన్నీ నాకు ఉన్నాయండి అంటే బ్యాంక్కి వెళ్ళిపోయి బ్యాంక్ మిత్రుని కలవండి. అక్కడ కూడా పని అవ్వలేదనుకోండి, ఇందాక చెప్పాను కదా, అదే పని చేయండి. లేదంటే డబల్ వన్ డబల్ జీరో అని ఒక నెంబర్ ఉంటుందండి, దానికి ఫోన్ చేయండి, ఏం పర్వాలేదు, వాళ్ళు పట్టించుకుంటారు, వాళ్ళు ఫాలోఅప్ చేస్తారు, మీకు కావాల్సిన మేలు అయితే చేస్తారు. మరి వడ్డీ తక్కువ గుర్తుంచుకోండి, ఈఎంఐలు కంఫర్టబుల్గా ఉంటాయి, చక్కగా అందులో మళ్ళీ రాయితీ ఉంది. ఇన్ని సౌకర్యాలు ఉన్నప్పుడు ముందు ముందు కొద్దిగా చిన్న డోసు, పెద్ద డోసు అంటే పదిహేను వేలు, పాతిక వేలు, తర్వాత ప యాభై వేలు. ఇది చాలా చిన్న మొత్తం కదండి అనుకునే వాళ్ళు వదిలేయండి. లేదు ఇది కూడా నాకు కావాలి అనుకునే వాళ్ళు అప్లై చేయండి. సో మరి ఇక్కడ ఎటువంటి గ్యారంటీలు అక్కర్లేదండి. మీకు తెలుసు బ్యాంక్ ఏదైనా ఇవ్వాలనగానే షూరిటీ ఏం పెడతావు, గ్యారంటీ ఏం పెడతావు అంటారు కదా. ఇక్కడ ఏ పూచీకత్తు అడగరు. మీరు చేస్తున్న వ్యాపారమే వాళ్ళకు పూచీకత్తు. లక్షల కోట్లు, వేల కోట్లు అప్పులు ఇస్తున్నాయి, ఎవరికి ఇస్తున్నాయి, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇవన్నీ తెలుసు కదండి. పది పాతిక వేల రూపాయలు ఒక స్ట్రీట్ వెండర్ గురించి ఓ ఎక్కువ ఆలోచించేసే అవసరం ఏమి ఉండదు. కొల్లెటరల్ ఫీజులు లేవు. కాకపోతే వ్యాపారం నిజంగా చేసే వాళ్ళకు మాత్రమే ఇస్తారు, అది కూడా గుర్తుంచుకోండి. ఒకవేళ మీరు నిజంగా ప్రూవ్ చేసుకోవాలనుకుంటే మీరు ఏ బండి అయితే ఉందో, తోపుడు బండి ఏదో ఉంటే చూపించండి, తప్పేమి లేదు. వ్యాపారం చేసే టైంలో బండి తీసుకొని మరీ వెళ్ళండి, బయట ఒకరిని పెట్టి లోపలికి వెళ్ళి బ్యాంక్ మేనేజర్ని కలవండి, చూసుకుంటారు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే రెండోది, వాళ్ళని కన్విన్స్ చేయండి కాస్త. ఇంత ఆదాయం వస్తుంది నాకు, ఇంత పే చేయగలను, పక్కాగా పే చేస్తాను, ఇబ్బంది ఏమీ లేదండి, నాకు వచ్చిన దాంట్లో నెలకొచ్చి అంత పే చేయడానికి అని చెప్పి. అంటే సపోజు ఒక పదిహేను వేలు తీసుకుందాం అనుకుందాం, పది నెలల్లో పే చేస్తాను, నెలకి పదిహేను వందలు చొప్పున, అది పెద్ద విషయం కాదన్నప్పుడు పే చేసేస్తే వడ్డీ కూడా ఆల్మోస్ట్ ఆల్ ఏమి ఉండదు కాబట్టి వెంటనే మళ్ళీ పాతిక వేలు తీసుకోవడానికి అవకాశం ఇక్కడ ఉంటుందండి. సో మరి గవర్నమెంట్ స్కీమ్స్ కూడా ఏమన్నా కానీ చెప్పుకుంటున్నాం అంటే యాక్చువల్గా అయితే అతన్ని అడగబట్టి అరటిపళ్ళు బండి అతను చెప్పబట్టి నాకు తెలిసింది కానీ లేకపోతే నాకు తెలియదు. ఇక్కడ కామెంట్లో మీరు ఇంకా మీకు ఫలానా స్కీమ్ ఉందంట మాకు రావట్లేదు, ఫలానా స్కీమ్ మేము పొందలేకపోతున్నాం, తెలుసు కానీ ఎక్కడ పొందాలో తెలియట్లేదు, ఎలా అప్లై చేయాలో తెలియట్లేదు, ఎవరిని కాంటాక్ట్ అవ్వాలో తెలియట్లేదు, ఒకవేళ ఇబ్బంది పెడితే ఆ ఇబ్బంది పడుతున్న సమస్యల నుంచి ఎలా బయటపడాలి, పెట్టిన ఆఫీసర్తో ఇబ్బంది పెట్టిన ఆఫీసర్తో ఎలా పని చేయించుకోవాలి, ఇవి కూడా తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు మనలో. వాళ్ళందరికీ కూడా నేను చెప్పదలుచుకుంది ఒకటే, ఖచ్చితంగా మీకు ప్రతిదీ అందుద్ది గవర్నమెంట్ నుంచి, నాది హామీ. సో దయచేసి ఇక్కడికి వచ్చి కామెంట్ చేయండి. కామెంట్ చేయడానికి ముందు నేనేం చెప్పానో మీకు గుర్తుంది కదా, అవన్నీ చేయండి. సో ఒక సోషల్ కాజ్ కోసం మనం షేర్ చేసుకుంటున్నాం కాబట్టి దయచేసి ఎంతమంది చూస్తే అన్నీ లైక్ చేయొచ్చు, నష్టమేమీ లేదు. ఒక లైక్ అయినా చేయండి, డౌట్స్ ఉన్నవాళ్ళు లేకపోతే కామెంట్ అయినా చేయండి. రెండిట్లో ఏదో ఒకటి చేస్తే నాకు కూడా బూస్టర్లా ఉపయోగపడుతుంది కదండి నెక్స్ట్ వీడియోస్ చేయటానికి. Thank you.